Hi dear students and parents, welcome back to my channel. మరి అందరికి కూడా మరి కొంతమందికి మరి సీట్స్ వచ్చినాయి. మరి సీట్ అలాట్మెంట్ అయితే వచ్చేసింది 18వ తారీఖుని. మరి సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? సీట్ యాక్సెప్ట్ చేయాలి. సీట్ యాక్సెప్ట్ 18 నుంచి 22 లోపు అయితే సీట్ యాక్సెప్ట్ చేయాలి. సీట్ యాక్సెప్ట్ చేసిన దానికి చూద్దాం. ఇక్కడ సీట్ అలాట్మెంట్ అయితే వచ్చింది స్టూడెంట్స్. మరి ఒకసారి చూసినట్టయితే సీట్ అలాట్మెంట్ వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కరు మదిలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నేను సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి. మరి సెకండ్ ఫేజ్కి వెళ్ళాలంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ డేట్స్ ఉన్నాయి కదా, 18వ తారీఖు నుంచి 22 లోపు మనం ఆన్లైన్ రిపోర్టింగ్, సెల్ఫ్ రిపోర్టింగ్ వెళ్ళాలమ్మా, గుర్తుపెట్టుకోండి. మనం సెకండ్ ఫేజ్కి వెళ్ళాలంటే మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి, కంపల్సరీగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. లేకపోతే ఏంటంటే మీ సీటు కోల్పోతారు. మరి సెకండ్ ఫేజ్కి ఎవరు వెళ్ళాలి సార్ అంటారు. సెకండ్ ఫేజ్కి వెళ్ళేటప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు, 22వ తారీఖు లోపు మనం సెకండ్ ఫేజ్కి వెళ్ళాలి కదా. సెకండ్ ఫేజ్కి వెళ్ళాలంటే తీసుకోవాల్సిన ప్రతి ఒక్కరు second phase is not good. Second phase మనకి 25వ తారీఖు నుంచి సెకండ్ ఫేజు స్టార్ట్ అవుతుంది. మరి సెకండ్ ఫేజు వెళ్ళాలంటే మీరేం చేయాలి? ఫస్ట్ ఫేజ్లో నాకు సీట్ వచ్చింది. ఫస్ట్ ఫేజ్లో సపోజు జేఎన్టీయూలో ఏమొచ్చింది? జేఎన్టీయూలో మీరు ఏం చేస్తారు? ఇక్కడ జేఎన్టీయూలో సిఎస్సి వచ్చేసింది. జేఎన్టీయూ కాదు, మీరు మీ ఆప్షన్స్ ఏ విధంగా ఉండి జేఎన్టీయూ, ఓయూ, ఆ విధంగా సిబిఐటి, ఆ విధంగా మరి ఓయూ, సిబిఐటి, విఎన్ఆర్ ఇక్కడ సిఎస్సి పెట్టేశారండి, సిఎస్సి పెట్టేశారు, సిఎస్సి పెట్టేశారు. ఈ సిఎస్సి పెట్టారు, జేఎన్టీలో సిఎస్సి పెట్టారు, ఓయూలో సిఎస్సి పెట్టారు, సిబిఐటిలో సిఎస్సి, విఎన్ఆర్ సిఎస్సి. నాకు ఫస్ట్ ఆప్షన్ 1 నాకు జేఎన్టీలో సిఎస్సి వచ్చేసిందమ్మా, నంబర్ 1 వచ్చేసింది. మీరు నంబర్ 1 వచ్చేసినప్పుడు ఈ స్టూడెంట్స్ మరి సెకండ్ ఫేజ్కి వెళ్ళాలా లేదా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా పిల్లలు అందరూ సెకండ్ ఫేజ్కి వెళ్తున్నారు. నేను ఆల్రెడీ నువ్వు ఫస్ట్ నంబర్ 1 కాలేజీలో వచ్చేసావు. సపోజ్ నెక్స్ట్ ఇయర్ మీరు ఇక్కడ తప్పు చేయకూడదు, పిల్లలు అనేవాళ్ళు ఇక్కడ తప్పు చేయకూడదు. నాకు జేఎన్టీలో సిఎస్సి వచ్చేసింది, ఒక 10 ఆప్షన్ ఇచ్చుకున్నా జేఎన్టీలో సిఎస్సి వచ్చేసింది, ఓయూ సిఎస్సి, జేఎన్టీ సిఎస్సి వచ్చింది. జేఎన్టీలో సిఎస్సి వచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే నో ఆప్షన్, మీరు కామ్గా ఉండాలి. మీరు డైరెక్ట్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే payment of tuition fee, self reporting 22 లోపు చేసేసి కామ్గా సైలెంట్గా ఉండాలి. You no need to do anything, అది గుర్తుపెట్టుకోండి. సపోజు మీరు సపోజ్ కానీ మా యొక్క ఫ్రెండ్స్ వాళ్ళు సెకండ్ ఫేజ్కి వెళ్తున్నారు, నేను వెళ్ళాలనుకుంటే మీరేం చేయాలి? ఓయూలో సిఎస్సి, మరి సిబిఎస్సిలో సిఎస్సి ఏ విధంగా పెట్టుకుంటే ఈసారి ఓయూలో రావచ్చు, సిబిఐటిలో విఎన్ఆర్ అప్పుడు ఏం చేస్తారంటే అప్పుడు ఏమైంది, జేఎన్టీయూలో వచ్చిన సిఎస్సి మీరు కోల్పోతారు. No more CSC in JNTU, అది గుర్తుపెట్టుకోండి. జేఎన్టీయూలో మీకు సీటు ఉండదు, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిగా మీకే సపోజు ఒక 10 ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. ఏ ఆప్షన్ అయినా ఇచ్చుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్గా వచ్చిన సీటు మీకు మళ్ళీ పోతుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు 10 కాలేజీలు పెట్టుకున్నారు, 10 కాలేజీలు పెట్టుకున్నారు. 10 కాలేజీల్లో పెట్టుకుంటే 8వ కాలేజీల్లో మీకు సీట్ వచ్చిందమ్మా. 8వ కాలేజీలో సీట్ వచ్చేసింది. 9, 10 ఈ 2 కాలేజీలో సీట్ రాలా. అంటే 1, 2, 3, 4, 5, 8. అప్పుడు ఏం చేయాలి? మీరు ఈ ఫస్ట్ 7 వరకు పెట్టుకోవాలి. 8వ సీట్ వచ్చింది కదా, 7 ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఎవరైతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళతారో ఈ 7 ఆప్షన్స్ పెట్టాలి. ఈ 7 ఆప్షన్స్ పెట్టినప్పుడు ఏమైందంటే మీకు కానీ మరి మీకు సెకండ్లో సీట్ రావచ్చు, థర్డ్లో సీట్ రావచ్చు, ఫోర్త్లో సీట్ రావచ్చు. అప్పుడు సీట్ వచ్చినప్పుడు ఈ యొక్క 8వ ఆప్షన్ పోద్ది, అది గుర్తుపెట్టుకోండి. 8వ ఆప్షను పోద్ది. అంతకి ఇష్టమైతేనే మీరు సెకండ్ కౌన్సిలింగ్ వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలమ్మా, స్టూడెంట్స్ అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. జాగ్రత్తగా సపోజ్ నాకు విఎన్ఆర్లో సిఎస్సి వచ్చిందమ్మా, విఎన్ఆర్లో సిఎస్సి వచ్చింది, I got VNR CSC EC ఏదో వచ్చేసింది. విఎన్ఆర్లో సిఎస్సి ఈసీ వచ్చినప్పుడు నేనేం చేయాలి? విఎన్ఆర్లో సిఎస్సి ఈసీ వచ్చినప్పుడు నేనేం చేయాలంటే, ఈ విఎన్ఆర్లో సిఎస్సి ఈసీ వచ్చినప్పుడు మళ్ళీ వేరే విఎన్ఆర్ కంటే తక్కువగా పెట్టుకుంటే, సపోజ్ విఎన్ఆర్లో సిఎస్సి వచ్చింది, నేనేం చేసాను, ఐఏఆర్ఈ పెట్టుకున్నా, ఐఏఆర్ఈ బీవీఆర్ఐటి పెట్టుకున్నా. బీవీఆర్ఐటి వచ్చి ఈ సీట్ కోల్పోతారు. అది కూడా ఎలాంటి మిస్టేక్స్ ఎవరు చేయకూడదు. ఫైనల్గా మన కన్క్లూజన్ ఏంటంటే వీడియోలో మీకు నచ్చిన సీటు వస్తే మీరు అక్కడికి స్టాప్ చేసుకోండి, బెటర్ టు స్టాప్, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఈ వీడియో అందరికీ సూటబుల్ కాదు కాబట్టి చెప్తున్నాను. ఫస్ట్ ఫేజ్లో ఎవరికి సీట్ రాలా, సెకండ్ ఫేజ్కి 90% స్టూడెంట్స్ వెళ్ళాలి, దానిలో నో డౌట్ అమ్మ, 90% స్టూడెంట్స్ ఉండాలి. ఈ వీడియో 10% స్టూడెంట్కి మాత్రమే వర్తించింది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే టాప్ కాలేజీల్లో అనుకున్న కాలేజీలో సీటు వచ్చిందో, జేఎన్టీలో సిఎస్సి కానీ ఈసీఈ కానీ, మరి విఎన్ఆర్లో ఈసీఈ కానీ సిఎస్సి కానీ, డేటా సైన్స్ కానీ ఏఎంఎల్ కానీ వచ్చిందో వాళ్ళకి మాత్రమే సెట్ అయ్యింది. సపోజ్ నాకు విఎన్ఆర్ వచ్చేసింది, విఎన్ఆర్ నాకు చాలు, అలాంటప్పుడు హ్యాపీగా వెళ్ళేసి ఈ 18/22 నుంచి పేమెంట్ చేసేసి హ్యాపీగా సైలెంట్గా కూర్చోండి. గప్చుప్ సాంబార్ బుడి అంతే, స్టాప్ అంతే. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిన సీటు మీకు ఫస్ట్ ఫేజ్లోనే వస్తే, మీకు నచ్చిన సీటు ఫస్ట్ ఫేజ్లోనే వస్తే మీరు no need to go for second phase, no need to go for second phase. అది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చింది రాకపోతేనే వెళ్ళాలి. మీకు సపోజు నాకు మరి గోకరాజు రంగరాజులో సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో. గోకరాజు రంగరాజులో ఆప్షన్స్ పెట్టుకునేది ఎప్పుడు? ఆప్షన్స్ ఎలా పెడతారు? గోకరాజు రంగరాజు పైన ఏముండయి మనకి? విఎన్ఆర్ ఉంది, వాసవి ఉంది, ఓయూ ఉంది, సిబిఐటి ఉంది, తర్వాత జేఎన్టీయూ ఉంది. ఇలా పెట్టుకోవాలమ్మా ఆప్షన్స్. అంతేగాని మీకు గోకరాజు రంగరాజు కింద ఉన్నాయి, సివిఆర్ కాలేజీ, తర్వాత కేఎంఐటి, ఇలా రకరకాలుగా పెట్టుకోకూడదు, వేస్ట్. ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, లొకేషన్ కూడా ఇంపార్టెంట్ చాలా. హైదరాబాద్లో కొంతమంది స్టూడెంట్స్ సిబిఐటి చాలా దూరంగా ఉంటుంది. సపోజు కూకటపల్లి, బాలానగర్ ఆ ఏరియా వాళ్ళకి సిబిఐటి చాలా దూరంగా, విఎన్ఆర్ అంటే బాచుపల్లి, కూకటపల్లి, మరి ఈ ఏరియా వాళ్ళకి, మరి సికింద్రాబాద్ ఈ ఏరియా వాళ్ళకి కొద్దిగా దగ్గరగా ఉంటుంది. లొకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా. మరి ముఖ్యంగా ఏంటంటే మీ హౌజు టాప్ కాలేజీలు ఓయూ కానీ, జేఎన్టీయూ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, ఇవన్నీ సపోజు ఏది దగ్గర చూసుకోండి. సిబిఐటి మీ ఇంటికి దగ్గర, వాసవి మీ ఇంటికి దగ్గర, మరి విఎన్ఆర్ మీ ఇంటికి దగ్గర అని చూసుకుని ఈ లొకేషన్ వైజ్ కూడా చూసుకోండి. ఇంపార్టెంట్గా లొకేషన్ కూడా చూసుకోవాలి. లేకపోతే సపోజ్ మీకు సిబిఐటిలో లొకేషన్ ఇంటికి చాలా దగ్గరగా ఉంది, just half an hour bus journey, అప్పుడు మీరు దీన్ని స్టాప్ చేసేసుకోండి, సిబిఐటిని తీసుకోండి. లొకేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, లొకేషన్ చాలా ఇంపార్టెంట్. మీరు 4 ఇయర్స్ చదవాలి గుర్తుపెట్టుకోండి, 4 ఇయర్స్ బస్సు జర్నీ చేయాలి. బస్సు జర్నీకి మనము 1 అవర్ రాను, 1 అవర్ పాను, 1 అవరు మనం స్పెండ్ చేసుకోవచ్చు, no problem. We can spend 1 hour spend చేయొచ్చు, వెళ్తాం 1 అవర్ రాను అంతే. అట్లని 2 అవర్స్ వెళ్ళటం, 2 అవర్స్ రావటం, 2 అవర్స్ అంటే వాడు చదివేటప్పుడు. అందుకని ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా, మరి మీరు ట్రాన్స్పోర్టేషన్ కూడా దృష్టిలో పెట్టుకుని మీ యొక్క సీట్ అలాట్మెంట్ అయితే ఉండాలి. సపోజు నాకు నేను కూకటపల్లి ఏరియాలో ఉంటా, బాలానగర్ ఏరియాలో ఉంటా. సపోజు నాకేంటంటే విఎన్ఆర్, జేఎన్టీయూ, వాసవి, ఓయూ అని పర్లా, నాకు సిబిఐటి, వాసవి అనేది చాలా దూరంగా ఉంటాయి. అలా సపోజ్ వాసవి, సిబిఐటి వచ్చిందనుకో, అప్పుడు నేనేం చేయాలి? విఎన్ఆర్కి ట్రై చేయాలి. విఎన్ఆర్ కానీ, ఓయూ కానీ, జేఎన్టీయూ కానీ, మరి గోకరాజు కానీ ట్రై చేయాలి. లొకేషన్ కూడా చాలా important. All the best student. ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ యొక్క ఆప్షన్స్ పెట్టుకోండి. గుర్తుపెట్టుకుని మీకు నచ్చిన సీటు వస్తే మీరు ఫస్ట్ ఫేజ్లోనే మీరు డ్రాప్ అవ్వటం మంచిది. All the best student. Please like my channel. Thank you, bye.